Welcome to N S R news. L B Nagar నియోజకవర్గం నాగోల్ డివిజన్ సాయినగర్ కాలనీలో గ్యాస్ సిలిండర్ పేలి గుడిసెలు, ఇళ్లు కాలిపోవడంతో సమాచారం అందుకున్న వెంటనే ఎంపీ ఈటల రాజేందర్ ఘటనా స్థలాన్ని వెళ్లి పరిశీలించారు. బాధితులను పరామర్శించారు. బియ్యం, బట్టలు సర్వం కాలిపోయాయని బాధితులు వాపోయారు. అందరూ కూలీ పని చేసుకునే వాళ్లం అని తినడానికి తిండి కూడా లేదని ఆవేదన వ్యక్తం చేశారు. పెళ్లికోసం దాచుకున్న డబ్బులు, బంగారం కూడా కాలిపోయిందని ఒక మహిళ ఆవేదన వ్యక్తం చేసింది. వారిని చూసి చలించి పోయిన ఈటల రాజేందర్ వారికి కావాల్సిన నిత్యావసర వస్తువులను సొంత ఖర్చులతో వెంటనే పంపిణీ చేస్తున్నారు. ప్రభుత్వ యంత్రాంగం స్పందించడానికంటే ముందే ఎంపీ వచ్చి బాధలు పంచుకోవటం, సాయం చేయడంతో బాధితులు ఊరట చెందుతున్నారు. ప్రభుత్వం తక్షణ సాయం అందించాలని ఈటల డిమాండ్ చేశారు.
వాళ్ళకి వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా తెలిసింది, వస్తారు.
ప్లాస్టిక్ కంపెనీలు అవి ఇవి పని చేసుకొని బతుకుంటాం సార్.
ఇళ్ళ పని, ప్లాస్టిక్ పని, అవి పని.
పోతూనే ఉంటది, లేకపోతే ఉండదు. అందరు పనులకు పోతే ఇట్లా అయిపోయింది. ఉన్నా ఏదైనా ఒక ప్రూఫ్ దాపెట్టుకున్న వాళ్ళం, లేకపోవడం వల్ల ఇంత నష్టం అయిపోయింది.
కాలనీలోనే మీరు లే మిగతా జరగదు కాలనీలోనే. ఇలా వీళ్ళేమో సిటీలో బండ్ల మీద చిన్న చిన్న పూలు
మొత్తం కాలిపోయింది మాకు. ఇప్పుడు ఇక బట్టలు లేవు, ఏం లేవు మా పండనికి. పొద్దున్న ఏం తినలే మేము. ఇక చిన్న చిన్న పిల్లలకి తీసుకొని ఉరికినా సార్, ఇక బాబుకి తీసుకొని ఉరికినా మేము.
పోయినసారి టూ థౌజండ్ ట్వెల్వ్ అయినప్పుడు ఒక పాప కాలిపోయింది.
ఇది ఎవరు చేసింది అమ్మా? ఏమో నాకు తెలియదు. చేసిర్రా?
ఇప్పుడు ఎన్ని వచ్చిందమ్మా?
ఇప్పుడు ఎయిట్ వచ్చింది.
ఎయిట్.
అన్ని కాలిపోయినాయి, బంగారం కాలిపోయింది, పొలాలు పైసలు లేవు, అన్ని కాలిపోయినాయి, ఇల్లు అన్ని అయిపోయింది సార్. మాకు ఎవరు లేదు సార్. ఇక మీరే ఇద్దరు పెళ్లి పెట్టుకున్న బంగారం పోయింది, డబ్బులు పోయినాయి, అన్ని పోయినాయి సార్.
ఇద్దరు పెళ్ళి.
అగో మరి అన్ని కాలిపోయినాయి, అన్ని సంసారం అంతా లేదు.
तू रोते बोले तो ना कुछ नहीं करते, सीधा सीधा बोले ये चीज ये चीज गई को।
బంగారం ఉంది, పోయినాయి అన్ని.
బంగారం పోయింది, పది లక్షలు ఉంది అంట, పది లక్షలు మొత్తం పోయినాయి. మా చెల్లెలు పెళ్లి
అగో మండ పెట్టిన అన్ని కాలిపోయినాయి, ఏం లేదు.
దాని ముందు భయ్యా జరా అది
అట్ట కాగితాలు కాలినాయి, ఏం కనిపిస్తలేదు. ఆధార్ కార్డు, ఆధార్ కార్డు అన్ని కాలిపోయినాయి, ఏం లేవు. ఒక బట్ట అనేది కట్ట బట్టతోనే ఉన్నది ఆమె.
कुछ भी कहाँ पे कहाँ पे रखे वो कहाँ पे रखे पैसे, कहाँ पे रखे?
नहीं नहीं मिल रहा भैया, इसमें रखी थी मैं कुंडी में पूरे कपड़े जलते सब जलते।
ఓకేనా? పది పది నిమిషాలు వచ్చినా కొంతమంది వచ్చినాం. అయితే ఇలా ఒక్కొక్క ఇంట్లో సిలిండర్ పెట్టడం ఉంది, భయపడి ఒకటి లోపల ఒక దాంట్లో వాళ్ళు సిలిండర్ పెడతారు. ఎనిమిదా అట్లా మొత్తం అలా లైన్
ఈ దగ్గర దగ్గర వేసుకురు.
ఈ పట్టాలు కూడా ఎట్లా ఇచ్చారు సార్? ఇరవై గజాలు ముప్పై గజాలకు ఇచ్చారు ఉన్నట్లు
ఇచ్చిర్రు ఇచ్చిర్రు ఇచ్చిర్రు.
మా మీ పట్టాలు ఒక్కటి ఉంటే చూపించండి కాదు, కొంతమంది కాలనీ చూపించారు. ఇప్పుడు వచ్చినాయి పట్టాలు వచ్చినాయి.
देखो थैली
आपको जो है ना बताना साहब को.
सब बच्ची की शादी करना बोल को पैसे लगा के रख ली साहब कोई पाँच लाख रुपए एक तोला सोना लगा के रख लियो। वो चंदू साहब थोड़े दिए थे ज्यादा मैडम सबके पास में आते आते हमको लगा
अपने एमपी साहब है मैं इधर अंदर साहब देखने के लिए आया है।
तो हमने अपना घर वाले नहीं कहा से हमारे पास होते पैसे नहीं, शाम को गए तो सुबह नहीं मिलता, सुबह गए तो शाम में नहीं मिलता।
क्या पूरा कुछ भी नहीं है।
हमारे को मेहनत करेंगे तो लाएंगे तो खाएंगे, नहीं तो बच्चे छोटे छोटे ही भूखे वैसा ही सो जाते।
पूरा
पूरा बिछाना पूरा आधार कार्ड वो सब जल गए।
మరి आपका वो है ना पट्टा कहाँ है?
पट्टा भी तो
पट्टा है नहीं साहब, लेकर गए वो थैली में था टंगा सब वैसा छात पकड़े को भाग।
కూలి పని చేసుకుంటారు కదా, అయితే మీరు
చేతిలో ఉన్నాయి
हाँ साहब कुछ भी नहीं है देखो अभी सब जना गणित इतने पैसे हमको लेकर लेके रखी हूँ मैं।
కూలికి పోయారు, అందుకే ప్రాణం నష్టం జరగదు. అంజీ
दो कुंटल चावल दिए थे चंदू साहब, थोड़े दिए थे ज्यादा मैडम उन्होंने थोड़े थोड़े दिए थे। दो कुंटल चावल पूरे चावल का दाल दिए थे, दाल भी पूरी एकदम चार चार किलो दाल दिए थे बेचारे। अल्लाह अच्छा रखो
ఇక్కడికి ఆగిపోయింది.
सर।
ले दादा गए, दादी के गलत, बच्चे भी हमारे ऐसे ही हाथ हाथ।
అంజీ ముందు ఫోటోగ్రాఫర్ ముందు
सर सर पूरा सिलेंडर नहीं था सर हमारा।
ఒక బాధ ఉన్నప్పుడు ఇంకో బాధ.
అవి అన్న స్లిప్ పేర్లే దీని మీద పడ్డది.
పదిహేనుకి రా.
దీపిక పట్టుకో.
అమ్మ మీరు కొంచెం అమ్మ సైడ్కి రా మీరు.
తీసుకో అమ్మా, నిత్యావసర సరుకులు మీ వాళ్ళు ఉన్నారో తీసుకో. తీసుకో తీసుకో అమ్మా, ఇక్కడ చూడు.
మా కార్పొరేటర్ అరుణ గారి ఏరియాలో పదకొండు గంటలకు సాయినగర్లో షార్ట్ షార్ట్ సర్క్యూట్తో ఫైర్ యాక్సిడెంట్ అయింది. దాదాపు ముప్పై గుడిసెలకు పైన కాలిపోయినాయి. రెండు వేల ఏడు నుంచి ఇప్పటి వరకు గదే ముప్పై గజాల గుడిసెలలో వాళ్ళ జీవనం కొనసాగిస్తున్నారు. మనిషి అంటోడు బతికేటువంటి గుడిసెలు కావవి, అయినా దుర్భరమైన జీవితాలు కాబట్టి వాళ్ళకు మరో మార్గం లేదు కాబట్టి గతి లేక గత్యంతరం లేక ఇక్కడే ఉంటున్నారు. రెండు వేల పన్నెండులో ఒకసారి ఫైర్ యాక్సిడెంట్ అయ్యి మొత్తానికి మొత్తం కాలిపోయింది. కట్టు బట్టలతో బయటకు వచ్చిండ్రు. మళ్ళీ ఇవాళ ఫైర్ యాక్సిడెంట్ అయింది. పొద్దు పొద్దుల్లే కాబట్టి ఇవాళ బసాయించగలను. ఈ సాయినగర్ కాలనీలో భారతీయ జనతా పార్టీ కార్పొరేటర్ ఇక్కడ నేను ఎంపీగా ఉన్నా కాబట్టి అన్ని కుటుంబాలకు, నష్టపోయిన కుటుంబాలకు బియ్యంతో పాటుగా నిత్యావసర సరుకులతో పాటుగా వంట వండుకునే ఒక గ్యాస్ స్టవ్ని, అదేవిధంగా గ్యాస్ మొద్దుని ఎవరికైతే గ్యాస్ మొద్దులు పేలిపోయినాయో ఏర్పాటు చేస్తాం. ప్రభుత్వం కూడా ఉదారంగా ముందుకొచ్చి పేదవాళ్ళు కాబట్టి కుటుంబానికి ఒక పన్నెండు వేల రూపాయలు చొప్పున ఇవ్వమని చెప్పి కోరినాం. తప్పకుండా అవి కూడా ఇప్పించి ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా మా కార్పొరేటర్ ఇక్కడ సురేందర్ గారు, అరుణ గారి నాయకత్వంలో వారితో కూడా కొంత నగదుగా మా పార్టీ పరంగా ఇప్పించే ప్రయత్నం తప్పకుండా చేస్తాం. కానీ దీనికి శాశ్వత పరిష్కారం ఏంటంటే రెండు వేల ఏడులో ఆనాడు ప్రభుత్వం వీళ్ళకు ముప్పై గజాల చొప్పున పట్టాలు ఇస్తే ఇప్పటి వరకు ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, లేకపోతే డబుల్ బెడ్రూమ్లు కావచ్చు, ఇదే స్కీమ్ కింద వీళ్ళకు ఇల్లు రాలేదు కాబట్టి ముప్పై గజాలలో ఇల్లు కట్టుకునే ఆస్కారం కూడా లేదు కాబట్టి మంచిగా మూడు ఫ్లోర్లో నాలుగు ఫ్లోర్లో ఒక మంచి మోడర్న్ కాలనీ కట్టించి వాళ్ళకి ఇప్పించే దాంట్లో Bharatiya Janata Party urban housing housing కింద కూడా ప్రయత్నం చేస్తామని చెప్పి మనవి చేస్తా ఉన్నాం. ఇంత అంటే గీ కాలంలో గీ కాలంలో హైదరాబాద్ నగరంలో గీ ముప్పై గజాల్లో అల్లనే టాయిలెట్, అల్లనే కిచెన్, అల్లనే కుటుంబం మొత్తం జీవించేటువంటిది ఇది మనిషికి సాధ్యమయ్యేది కాదు. కాబట్టి దీని సమూలమైన మార్పు కోసం సమూలమైన మార్పు కోసం సాయినగర్ బస్తీ వాసుల జీవితాల్లో వెలుగు నింపేదాకా భారతీయ జనతా పార్టీ వాళ్ళ వెంట ఉండి వాళ్ళకు ఇళ్ల నిర్మాణం కార్యక్రమాన్ని చేపట్టడంలో ముందుంటుందని చెప్పి తెలియజేస్తాం.